వెన్నుపోటుకి గొడ్డలి వేటుకి పేటెంట్ హక్కు ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్ రాజకీయ ప్రస్థానం వెన్నుపోటు, ఆర్థిక మోసాలతో కూడుకున్నదని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాలు బయటకు వస్తూ వైసీపీ నేతల అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించేందుకే వెన్నుపోటు దినం పేరుతో రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీతో పాటు కుటుంబ సభ్యుల్ని వెన్నుపోటు పొడిచిన చరిత్ర జగన్ కు ఉందన్నారు. మద్యంలో కుంభకోణం చేయటంతో పాటు మహిళలు, వృద్ధుల్ని వెన్నుపోటు పొడిచారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నేతలు దాసరి రాజా మాస్టర్, కంచర్ల శివరామయ్య, దామచర్ల శ్రీనివాసరావు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వేరే కార్యక్రమం లేనట్టుగా ఒక కొత్త నాటకానికి తెరతీశారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ మీద విమర్శలలో భాగంగా వెన్నుపోటు దినం, విద్రోహ దినం అని మాట్లాడటం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు, ఆయన మంత్రివర్గ సహచరులు చేసిన కుంభకోణాల నుంచి ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న సందర్భంలో, ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్న సందర్భంలో వీటన్నిటి నుంచి దృష్టి మరల్చడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఆలోచన చేశారనేది మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. అసలు వెన్నుపోటుకి, గొడ్డలి వేటుకి పేటెంట్ హక్కు ఎవరికైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికే. వారి చరిత్ర మొత్తం వెన్నుపోటుతో కూడుకున్న చరిత్ర. వారు కానీ, వారి తాతగారు కానీ, తండ్రి గారు కానీ ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ రాజకీయ చరిత్ర వెన్నుపోటుతో కూడుకున్నది. వాళ్ళ ఆర్థిక ప్రగతి కూడా వెన్నుపోటుతోటే మొదలైంది. జింకా వెంకట నరసయ్య అనే ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని
పనిచేసిన జగన్మోహన్ రెడ్డి వరకు వ్యవస్థలని నిర్వీర్యం చేయటమే ధ్యేయంగా వ్యవహరించినటువంటి అంశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం మర్చిపోలేదనేది జగన్మోహన్ రెడ్డి గమనించాలి. అపరిపక్వ ఆలోచనతో, విధానాలతో 2019 నుంచి 2024 వరకు రాష్ట్రాన్ని అభివృద్ధిలో 50 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతి వ్యవస్థని నిర్వీర్యం చేయడం కోసమే అతను పనిచేశాడు.
చాలా దురదృష్టకరం. ప్రతి అంశాన్ని కులాలకి మతాలకి అంటగట్టే ఆలోచన చేసి తద్వారా ఓట్లను పొందాలనే కుహన రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి విధి విధానాలని, ఆలోచన విధానాన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున మహానాడు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించింది. నేనైతే అనుకుంటా ఉన్నాను, ఆయన ఒక మంచి
వచ్చి ఆ సైకిల్ని గాల్లో తిప్పుతా నేలకేసి కొట్టి ఎన్ని రకాలుగా చేశారంటే సైకిల్ ఏం చేసింది పాపం అంటే వాళ్ళ మతి ఏ విధంగా ఉంది, ఏ ఆలోచన ధోరణి ఉందో ఆలోచించాలి. దాంతో కొంతమంది ఏం చెబుతారు, సాక్షి పేపర్లు ఏం రాశారో చూడండి, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళ సైకిలేనంట, వాళ్ళు వాళ్ళ పార్టీ సైకిల్ నేలకేసి కొట్టుకుంటే తప్పే ఉందని మాట్లాడుతున్నారు. అంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందని అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, ఈ రాష్ట్రంలో అన్యాయాలు అక్రమాలు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా జరిగినాయి. ముఖ్యంగా రేషన్ సరుకుల పంపిణీ విధానంలో 9250 వెహికల్స్ని కొని దానికి ఆయిల్ కొట్టించడం, డీజిల్ పోపించడం, అవి 10 రోజులు పనిచేస్తే 15 రోజులు ఏడో తిప్పుతూ ఉంటారు దాంట్లో. అది వద్దనుకొని బ్రహ్మాండంగా గతంలో ఉన్నటువంటి ఈ చౌక డిపోల ద్వారా ఇంటి వద్దకి వచ్చి 200-150 కుటుంబాలకి ఒక చౌక డిపోని ఏర్పాటు చేస్తారు. వాళ్ళకి వచ్చి సరుకులు తీసుకెళ్తారు. అటువంటిది కూడా వీళ్ళు విమర్శిస్తున్నారంటే అంతకంటే దౌర్భాగ్యం లేదు. అనేక రకాలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ నిత్యావసర పంపిణీలో 1200 కోట్ల రూపాయలు నష్టం తెచ్చిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇవాళ వెహికల్ని ఏదైతే డ్రైవర్లో ఈ చౌక డిపో ద్వారా ఇచ్చే సరుకుల్ని పంపిణీ చేశారో ఎటువంటి రుసుము లేకుండా ప్రభుత్వం వాళ్ళకే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంది. ఎవరికి ఇబ్బంది లేకుండా 9000 మంది ఉద్యోగస్తులు ఇబ్బంది పడకూడదని వాళ్ళకి ఇస్తా వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తుంది. దానికి సంబంధించిన ఇన్స్టాల్మెంట్స్ కావచ్చు, వడ్డీని కూడా 200 కోట్ల రూపాయలని.